ఈనాటి అంటే 30 సెప్టెంబర్ నాటి విశ్లేషణను మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property, Hyderabad. Hyderabad real estate మార్కెట్లో ప్రస్తుతం ఒక విచిత్రమైన పరిస్థితి కనిపిస్తోంది. ఒకవైపు నగరాన్ని ఒక గ్లోబల్ సిటీగా మార్చాలని ప్రభుత్వం భారీ ప్రణాళికలు వేస్తుంటే, మరోవైపు గ్రౌండ్ రియాలిటీస్, పర్యావరణ సమస్యలు చాలా పెద్ద ప్రశ్నల్ని మన ముందుంచుతున్నాయి. సో ఈరోజు మన విశ్లేషణలో ఈ విజన్కి వాస్తవానికి మధ్య ఉన్న గ్యాప్ గురించి వివరంగా మాట్లాడుకుందాం. సరే, మరి ఈరోజు మన టాపిక్స్ ఏంటో ఒకసారి చూసేద్దాం. ఈరోజు మనం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ను 5 ముఖ్యమైన యాంగిల్స్లో చూడబోతున్నాం. ముందుగా ప్రభుత్వ భారీ ప్లాన్స్ ఏంటి, తర్వాత ఈ హామీలు వాస్తవాల మధ్య తేడా ఏంటి, మార్కెట్ రియాక్షన్ ఎలా ఉంది, ఈ డెవలప్మెంట్ వల్ల పర్యావరణానికి ఏం జరుగుతోంది, చివరిగా మనం ఏ డైరెక్షన్లో వెళ్తున్నామనే విషయాలను విశ్లేషిద్దాం. First, Hyderabad future plans. నగరాన్నే గ్లోబల్ సిటీగా మార్చాలనే ఈ విజన్ ఎంత పెద్దదో, ఎంత గ్రాండ్గా ఉందో చూద్దాం. ఈ మధ్య జరిగిన కాంక్లేవ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా కాన్ఫిడెంట్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇన్వెస్టర్లకు హైదరాబాద్ అత్యంత సేఫ్ డెస్టినేషన్ అని ఆయన అన్నారు. అంటే ప్రభుత్వాలు మారినా ఇక్కడ ఇన్వెస్టర్ ఫ్రెండ్లీ పాలసీలు మాత్రం మారవని ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారన్నమాట. మరి ఈ పెద్ద విజన్ను సాధించడానికి ప్రభుత్వం 7 గేమ్ చేంజర్ ప్రాజెక్టుల బ్లూ ప్రింట్ను మనం ముందు పెట్టింది. ఇందులో మెట్రోను 250 కిలోమీటర్లకు విస్తరించడం, మూసీ నదిని బాగుచేసి నైట్ ఎకానమీ తీసుకురావడం, చివరికి తెలంగాణను ఒక చైనా +1 ఆల్టర్నేటివ్గా నిలబెట్టడం వరకు చాలా పెద్ద ప్లాన్స్ ఉన్నాయి. అయితే ఈ ప్రాజెక్టులన్నింటి వెనక ఉన్న అసలు టార్గెట్ ఏంటో తెలుసా? $3 ట్రిలియన్. అవును, మీరు విన్నది కరెక్టే. 2047 నాటికి తెలంగాణ ఎకానమీని అంత పెద్దదిగా చేయాలనేది ప్రభుత్వ లక్ష్యం. సరే, ఈ వాగ్దానాలన్నీ వినడానికి చాలా బాగున్నాయి. కానీ గ్రౌండ్ రియాలిటీ ఏంటి? ఎక్స్పర్ట్స్ ఈ విషయంలో ఒక హెచ్చరిక జారీ చేస్తున్నారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడే అసలు ప్రశ్నొస్తోంది. ప్రభుత్వం ఇస్తున్న ఈ హామీలు, ఈ ప్రకటనలు, వీటిని ఇన్వెస్టర్లు ఎంతవరకు నమ్మొచ్చు? కేవలం మాటలను బట్టి, అనౌన్స్మెంట్లను బట్టి ఇన్వెస్ట్మెంట్ డెసిషన్స్ తీసుకోవడం కరెక్టేనా? ఇక్కడే ఎక్స్పర్ట్స్ చాలా స్ట్రాంగ్గా ఒక మాట చెప్తున్నారు. కేవలం పబ్లిక్ స్టేట్మెంట్లు లేదంటే ప్రభుత్వం జారీ చేసిన జీవోలను చూసి గుడ్డిగా ఇన్వెస్ట్ చేయొద్దు అని. ఎందుకంటే గతంలో ఇలా ప్రకటించి వెనక్కి తీసుకున్న ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. సో పూర్తి డ్యూ డిలిజెన్స్ లేకుండా ముందుకెళ్లడం రిస్క్ అని హెచ్చరిస్తున్నారు. ఒకవైపు ప్రభుత్వ విజన్, మరోవైపు ఎక్స్పర్ట్స్ వార్నింగ్. మరి వీటన్నిటి మధ్య అసలు మార్కెట్ రియాక్షన్ ఎలా ఉంది? ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఒకేసారి రెండు వేర్వేరు మార్కెట్లు నడుస్తున్నట్టు కనిపిస్తోంది.
ఆ విచిత్రమైన పరిస్థితి ఇదే. ఒకపక్క అల్ట్రా లగ్జరీ ప్రాపర్టీస్ హాట్ కేకుల్లా అమ్ముడుపోతున్నాయి, వాటి ధరలు ఆకాశంలో ఉన్నాయి. అదే సమయంలో ప్రభుత్వమే అమ్ముతున్న ప్లాట్లను కొనడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. ఏంటి ఈ తేడా? ఒకప్పుడు హైదరాబాద్ అంటే ఒక ఎఫోర్డబుల్ సిటీ. కానీ ఇప్పుడు సీన్ మారింది. 10 కోట్ల రూపాయలు పెట్టి ఒక లగ్జరీ అపార్ట్మెంట్ కొనడమనేదే ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు సిటీలో ప్రీమియం ప్రాపర్టీస్కి డిమాండ్ ఏ రేంజ్లో ఉందో. ఇక అల్ట్రా లగ్జరీ మార్కెట్ ఎంత పీక్స్లో ఉందో చెప్పడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. సన్టెక్ రియాల్టీ వాళ్ల ఎమాన్సే అనే ప్రాజెక్ట్లో ఒక్క ఫ్లాట్ ధర అక్షరాల 500 కోట్ల రూపాయల వరకు ఉండొచ్చట. అంటే దేశంలో ఉన్న సూపర్ రిచ్ కోసం హబ్ అవుతుందన్నమాట. ఇప్పుడు కథలో రెండో వైపు చూద్దాం. ఒకవైపు ఫ్లాట్ల ధరలు అలా ఉంటే మరి హెచ్ఎండిఏ వేలానికి ఎందుకు రెస్పాన్స్ లేదు? సింపుల్ రీజన్, ధర. ప్రభుత్వం పెట్టిన కనీస ధరే చాలా ఎక్కువగా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, kokapet లో గజం 1,75,000అంటే అది మార్కెట్ కంటే చాలా ఎక్కువని బిడ్డర్లు ఫీలయ్యారు. అందుకే వెనక్కి తగ్గారు. సో ఇక్కడ గవర్నమెంట్ అంచనాలకి మార్కెట్ రియాలిటీకి మధ్య పెద్ద గ్యాప్ కనిపిస్తోంది. సరే, ఈ డెవలప్మెంట్, ఈ గ్రోత్ అంతా బానే ఉంది. కానీ ఈ అభివృద్ధి వెనక మనం పట్టించుకోని ఒక చీకటి కోణముంది. అదే మన పర్యావరణం. ఇంత వేగంగా పెరుగుతున్న ఈ నగరం ప్రకృతికి ఎంత మూల్యం చెల్లిస్తోంది? ఈ ఫోటో చూడండి. ఇది రావిర్యాలోని పెద్ద చెరువు పరిస్థితి. చెరువు నిండే ఎఫ్టీఎల్ ఏరియాలోనే ఒక వెంచర్ రోడ్డు వేశారు. ఒక్క వర్షానికే రోడ్డు ఎలా మునిగిపోయిందో చూడండి. ప్రకృతితో పెట్టుకుంటే ఏం జరుగుతుందో చెప్పడానికి ఇంతకన్నా పెద్ద ఉదాహరణ అవసరం లేదు. అంచనాల ప్రకారం రావిర్యాల పెద్ద చెరువులో దాదాపు 30 ఎకరాల ఎఫ్టీఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ మరియు బఫర్ జోన్ భూమిని రియల్ ఎస్టేట్ వెంచర్లు కబ్జా చేసేశాయి. ఇది కేవలం ఒక చెరువు కథ మాత్రమే. నగరం చుట్టూ ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. ఆక్రమించిన ఆ 30 ఎకరాల భూమి మార్కెట్ విలువ ఎంతో తెలుసా? సుమారు 450 కోట్ల రూపాయలు. ఇంత డబ్బు కనపడుతున్నప్పుడు రూల్స్ని ఎవరు పట్టించుకుంటారు చెప్పండి? మరి ఇంత జరుగుతున్నా అధికారులు ఏం చేస్తున్నారు? ఇక్కడే అసలు సమస్య ఉంది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏమో హెచ్ఎండిఏ పర్మిషన్ ఇచ్చింది అంటుంది. హెచ్ఎండిఏ ఏమో అది ఎఫ్టీఎల్లో లేదు, మాకు కలెక్టర్ నుంచి ఎన్ఓసి రాలేదు అంటుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏమో సర్వే చేస్తామంటుంది. ఇలా ఒకరి మీద ఒకరు నెపం నెట్టుకుంటున్నారు. మధ్యలో జరగాల్సిన నష్టం జరిగిపోతోంది. ఇవన్నీ చూసిన తర్వాత మనందరి మదిలో ఒకే ప్రశ్న మెదులుతుంది. అసలు హైదరాబాద్ ఎటువైపు వెళ్తోంది? ఒకవైపు ఆకాశానంటే లక్ష్యాలు, ఇంకోవైపు పర్యావరణ విధ్వంసం, మార్కెట్లోని ఈ తేడాలు. మనం ఏ దారిలో నడవాలి?
గ్లోబల్ సిటీ అవ్వాలనే ఈ పరుగులో హైదరాబాద్ తన భారీ అభివృద్ధి ప్రణాళికలను, పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యతను, అలాగే మార్కెట్ వాస్తవాలను, వీటినన్నింటినీ ఎలా బ్యాలెన్స్ చేస్తుంది? ఈ ప్రశ్నకు మనం కనుగొనే సమాధానంలోనే మన నగరం యొక్క అసలైన భవిష్యత్తుంది. విన్నందుకు ధన్యవాదాలు. హైదరాబాద్ ప్రాపర్టీ మరియు రియల్ ఎస్టేట్ అప్డేట్స్ కోసం ప్రతిరోజూ మా పాడ్కాస్ట్ని వినండి.